Warangal, Khammam, Nalgonda graduate M L C ఎన్నికల్లో brsparty అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు rakesh reddy గారు ఈరోజు khammam పర్యటనలో భాగంగా ఇక్కడ khammam నగరంలో ఉన్న వాకర్స్ అందరినీ కూడా కలవటం జరిగింది. వాకర్స్ అందరినీ కూడా rakesh reddy గారికి ఓటు వేయాలని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. మేము కూడా khammam నగరంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరికి ఓటు వేస్తే మీ యొక్క సమస్యల్ని రాష్ట్ర శాసన మండలిలో ప్రశ్నిస్తారో, మీ సమస్యల కోసం పనిచేస్తారో. గతంలో కూడా రెండు పర్యాయాలు మన జిల్లా బిడ్డ మన దగ్గరే చదువుకొని విద్యార్థి ఉద్యమంలో ఉన్నటువంటి పల్లా రాజేశ్వర్ reddy గారి తరువాత వారి మిత్రుడిగా ఉన్నటువంటి rakesh reddy గారు ఈరోజు mlcగా గౌరవ ముఖ్య గౌరవ పార్టీ అధ్యక్షులు kcr గారు అలాగే ktr గారి ఆశీస్సులతోని గ్రాడ్యుయేట్ mlcగా పోటీ చేస్తున్నారు. rakesh reddy గారు ఉన్నత విద్యావంతుడు, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, బిట్స్ పిలాని నుంచి గ్రాడ్యుయేట్ అయినటువంటి వ్యక్తి, ప్రపంచం మొత్తాన్ని చూసి వచ్చిన వ్యక్తి, మంచి విశ్లేషణ, సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మనం మీరంతా గ్రాడ్యుయేట్స్ అంతా కూడా ఓటేసే ముందు ఒకసారి ఆలోచించండి, ఎవరికి ఓటు వేస్తే మీ యొక్క ఓటుకి విలువ ఉంటుందనేది మీరు అందరూ ఆలోచించుకోండి. అనేక మంది అభ్యర్థులు వస్తున్నారు. ప్రత్యేకించి ఒక బ్లాక్ మెయిలర్ లాంటి వ్యక్తి, సమాజంలో పట్టినటువంటి చీడ పురుగు లాంటి వ్యక్తి, ప్రతి వ్యాపారవేత్తని రాజకీయవేత్తని తనకున్నటువంటి ఒక పిచ్చి ఛానల్ ద్వారా బ్లాక్మెయిల్ చేస్తూ కోట్లు గడించినటువంటి ఒక చింతపండు నవీన్ అనేటువంటి వ్యక్తి ఈరోజు వస్తున్నారు. కాబట్టి అన్ని పార్టీల వారికి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అలాంటి చీడ పురుగులు చట్టసభల్లో ప్రవేశించటం వల్ల చట్టసభల యొక్క విలువ తగ్గుతుంది, రెండు మనకున్నటువంటి ఓటుకున్నటువంటి ప్రాధాన్యత కూడా తగ్గిపోతుంది. కాబట్టి అందరూ ఒకసారి మీ ఆత్మ ప్రబోధానుసారం మీరు ఆత్మసాక్షిగా ఒక మంచి చదువుకున్న యువకుడు రేపు ఈ మూడు జిల్లాల గ్రాడ్యుయేట్స్ యొక్క ఆకాంక్షలు నెరవేర్చే వ్యక్తిగా ఉన్నటువంటి మా పార్టీ అభ్యర్థి rakesh reddy గారికి మీ అందరి మద్దతు తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరు.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్, నల్గొండ, khammam పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక జరగబోతా ఉంది. సాధారణ ఎన్నికలతో ఎన్నికలతో పోలిస్తే పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక చాలా భిన్నంగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది, దానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే విద్యావంతులు, మేధావులు ఎంతో విచక్షణతోనే, వివేకంతోనే ఓట్లేసి అభ్యర్థిని ఎన్నుకుంటారు. గత పరంపర చూసినట్టయితే పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలో ఒక చుక్క రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఒక ఎల్ఎస్ రాజు గారు, ఒక రామచంద్రరావు గారు, ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారు, ఒక కపిలవాయి దిలీప్ కుమార్ గారు, అదేవిధంగా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు. పార్టీలు ఏవైనా కూడా విద్యావంతులను, మేధావులను, సమాజానికి ఆదర్శంగా నిలిచే వాళ్ళను, సమాజంలో సంక్షోభం ఏర్పడ్డప్పుడు సమాజానికి ఒక దారి చూపెట్టగలిగేటువంటి వాళ్ళని మాత్రమే ఎన్నుకున్నారు. తప్పకుండా ఈసారి కూడా ఆ పరంపర కొనసాగుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. పెద్దల సభ కాబట్టి పెద్దల సభకు విద్యావంతులను, మేధావులను పంపాలి తప్ప మోసగాళ్లను పంపకూడదు. గ్రాడ్యుయేట్లు అందరూ కూడా గల్లా ఎగిరేసుకొని పలా నాయన మా గ్రాడ్యుయేట్ mlc అని చెప్పుకునే విధంగా ఉండాలి తప్ప వాళ్ళ గౌరవాన్ని దించే విధంగా ఉండకూడదు అని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. నేను ఒక బిట్స్ పిలాని గ్రాడ్యుయేట్ని, ఒక గోల్డ్ మెడలిస్ట్ని, ఏడేళ్ల పాటు అమెరికాలో ఉండి పుట్టిన గడ్డకు రుణం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను రెండు వేల పదమూడు నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. రెండు వేల పదమూడు నుండి నేటి వరకు అనేక సమస్యల మీద పోరాటం చేసిన అవగాహన ఉంది కాబట్టి ఆ అవగాహనతో తప్పకుండా ప్రశ్నించగలుగుతా అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఏరి కోరి ప్రజలు రెండు సార్లు kcr గారి ప్రభుత్వం చూసిన తర్వాత ఒకసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామని కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిండు. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే ముప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ప్రజల పక్షంగా, విద్యావంతుల పక్షంగా, నిరుద్యోగుల పక్షంగా వాళ్ళ గొంతుకై మేము పోరాటం చేస్తాం మండల్లో. కాబట్టి ప్రజల పక్షంగా ఉండాలంటే అది కేవలం ప్రతిపక్షంతోనే సాధ్యమవుతుంది తప్ప అధికార పక్షంతో సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించలేరు. కానీ మేము నిత్యం నిరుద్యోగుల తరఫున ప్రశ్నించగలుగుతాం. అది మెగా డిఎస్సి గురించి కానీ, నిరుద్యోగ భృతి గురించి కానీ, లేదా నోటిఫికేషన్స్ గురించి కానీ, జాబ్ క్యాలెండర్ గురించి కానీ, ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి డిఏ పిఆర్సీ హామీ కానీ, వీటన్నిటి గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే అది కేవలం బీఆర్ఎస్తో మాత్రమే సాధ్యం, ఒక బలమైనటువంటి ప్రతిపక్షంతో మాత్రమే సాధ్యం. కాబట్టి ఈ ఎన్నికల్లో, రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో అది సీరియల్ నెంబర్ మూడు ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ మూడు మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ను బలోపేతంగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఒకటి వేసి మీరు బీఆర్ఎస్ కి బలోపేతం చేయాల్సిందే. ప్రజా సమస్యల మీద గొంతెత్తి పోరాటం చేస్తాం. ప్రతిపక్షంగా ప్రజలు బీఆర్ఎస్ కి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటంటే మీరు ప్రజల పక్షమై ప్రజల తరపున మీరు పోరాటం చేయమని చెప్ప చెప్పడం జరిగింది. మేము ప్రభుత్వంలో లేము కాబట్టి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పము. కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల విషయంలో ప్రభుత్వాన్ని తప్పకుండా నిలదీస్తాం. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ మీద ఇనిషియేటివ్స్ తీసుకుంటాం. నేను అమెరికాలో చాలా ఏళ్ళు పనిచేసి వచ్చాను కాబట్టి నా ఉన్న నెట్వర్క్ తోని ఇప్పుడు ఆల్రెడీ ktr గారు టూ టైర్ సిటీస్ కి ఐటీని తీసుకొచ్చిండు. దాన్ని బలోపేతం చేసే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటాను. నేను బిట్స్ పిలానీ నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి వ్యక్తిగా విద్యా వ్యవస్థలో కూడా సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడానికి నా వంతు పాత్ర కూడా నేను పోషిస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.